ఇత్తడి సామాన్లకి ఏమో పెద్ద వర్కౌట్ అయినట్టు ఏమో అనిపించట్లేదండి. ఇత్తడి సామాన్లు అప్పట్లో చింతపండు, ఇటుక, ఇసుక పెట్టి తోముకుంటే నీట్గా వస్తుందేమో, కానీ రాగి బిందెకి మాత్రం బా లైవ్లోనే చూడండి అసలు ఎంత నీట్గా క్లీన్ అయిపోయింది. అసలు నేను ఇంకా హ్యాండ్ కూడా పెట్టలేదు, జస్ట్ వాటర్ అలా వేసాను అంతే. ఇవేంటో నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏమేమి వేసి లిక్విడ్ నేను తయారు చేశానో. అయితే నేను ఈ లిక్విడ్ తయారు చేయడం కూడా నేను యూట్యూబ్లోనే చూసాను.
అది చూ.
చూసి నేను ఒక్కసారి ఇంట్లో ప్రయోగం చేసి వీడియో అనేది తీసాను. చాలా బాగా వర్కౌట్ అయింది. ఇత్తడి సామాన్లకి ఏం పెద్ద బెనిఫిట్ ఏం లేదు. అయితే ఇది అయిపోయిన వెంటనే వితిన్ సెకండ్స్లో మీరు వాటర్తో క్లీన్ చేసేస్తారు కదా, చేసిన తర్వాత ఫిల్టర్ వాటర్తోని కడిగి మంచిగా క్లాత్తోని తుడిచేసుకోండి, వెట్ క్లాత్ తోటి, సారీ డ్రై క్లాత్తో తుడిచేసుకోండి. చాలా నీట్గా వస్తుంది. ఇత్తడి దానికి ఏం పెద్ద వర్కౌట్ లేదు. అయితే ఇప్పుడు చూడండి, టూ స్పూన్స్ నిమ్మ ఉప్పు యాడ్ చేస్తాను. నిమ్మ ఉప్పు అంటే ఇస్తారు. ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్, సాల్ట్ కాకుండా నిమ్మకాయ పిండినా కూడా సరిపోతుంది, ఒక నిమ్మ బద్ద. తర్వాత వెనిగరు, తర్వాత ఇందులో కొంచెం అంటే కొంచెమే బేకింగ్ సోడా, చాలా నొరగొచ్చినట్టుగా ఉంటుంది. తర్వాత విమ్ లిక్విడ్, విమ్ లిక్విడ్ కాకపోయినా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది ట్రై చేయండి. తర్వాత ఒక్కసారి స్పూన్తో మొత్తం కలిపేసేయండి. మంచిగా నిమ్మ ఉప్పు అంతా కూడా వాటర్లో అదే వెనిగర్లో కలిసిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇంకా మామూలుగా లేదు రిజల్ట్ అయితే, చాలా బాగా నీట్గా వచ్చింది. చాలా నల్లగా అయిపోయింది కదా మా రాగి బిందె, దాన్ని చాలా నీట్గా క్లీన్ చేశాను. మా ఆయనగాని వచ్చి బిందె చూస్తే నాకు హండ్రెడ్ పర్సెంట్ నాకు మార్కులు ఇచ్చేస్తారు. అసలు ఇత్తడి సామాన్లకి అయితే పెద్ద వర్కౌట్ లేదు. దీని చింతపండు అట్లా పెట్టి.